పెద్ద కొడుకు చిన్న కొడుకులా పనిచేస్తాం ఈసారి కామారెడ్డిలో బీజేపీకి లక్ష మెజారిటీ రావాలని కామారెడ్డి ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి అన్నారు కామారెడ్డి జిల్లా కేంద్రంలోని రాచారెడ్డి గార్డెన్ లో బీజేపీ పార్టీ ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కామారెడ్డి ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి జహీరాబాద్ ఎంపీ అభ్యర్థి బీబీ పాటిల్ హాజరయ్యారు ఈ సందర్భంగా ఎంపీ అభ్యర్థి బీబీ పాటేల్ ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి మాట్లాడుతూ జహీరాబాద్ ఎంపీ అభ్యర్థి బీబీ పాటిల్ ను లక్ష మెజారిటీతో గెలిపించాలని అభ్యర్థించారు ప్రతి కుల సంఘానికి పెద్ద కొడుకు చిన్న కొడుకులా పని చేస్తామని తెలిపారు ఈ నెల పదమూడవ తేదీన భారతీయ జనతా పార్టీ పువ్వు గుర్తుకు ఓటేసి భారీ మెజారిటీతో బీబీ పాటిల్ ను గెలిపించాలని ప్రజలను కోరారు డెవలప్మెంట్ కోసం కూడా ప్రశ్న తీసుకురా వేరే వేరే డెవలప్మెంట్ తీసుకున్నాం ఇటువంటి డెవలప్మెంట్ కావాలంటే ఇంకొకసారి పారి అబ్కీ పార్ చార్సో పార్ల మేము కూడా భాగస్వామి కావాలి మేము భాగస్వామి కావాలంటే ప్రతి ఒక్కరు సులభలు పూలు గుర్తుకు ఓటు చేయాలి అందరు కూడా ఓటు చెప్పాలి అప్పుడేది సాధ్యమవుతుంది అంత కావాలంటే ఇంకొక పరి ప్రతి ఒక్కరు ఊరు ఊరు పోయి పేరు పేరు పోయి ప్రతి ఇంటికి పోయి పూలు గుర్తు అని చెప్పాలి గత పది సంవత్సరాలు నరేంద్ర మోదీ గారు కూడా వేరే వేరే సబ్కా వికాస్ అని ఎన్నో పని చేసుకుంటారు ఎస్సీలు కానీ ఎస్టీస్లు కానీ మైనారిటీ కానీ ఓబీసీ కానీ బిలో పవర్టీలు కానీ మహిళలు కానీ అందరికీ వేరే వేరే పని చేసి ఒక సపోర్ట్ ఇచ్చే పనిచేసిండ్రో ఎక్కడైతే మహిళలు మంచిగా ఉంటుందో అప్పుడే దేశం మంచిగా ఉంటుందని కోరుకుంటూ వాళ్ళందరూ మహిళా పక్షన్కి ఎంతో పనిచేసిండ్రో బేటీ బచా బేటీ బేటీ బచా బేటీ బేటీ పడావు కానీ లేకుంటే ఉజ్వల గ్యాస్ విధాన కానీ ముప్పై మూడు పర్సెంట్ রিজর্ভেসেন্ট বেড়ে বেড়ে ইম্পি মহিলা প্রয়ন ఇంకా రావడంతో ఇటువంటి మంచి మేనిఫెస్టో తీసుకొని వచ్చి రావడం వల్ల మన భారతదేశంలో మూడు కోట్లు అక్కలకు లక్షపతి లోకపతి ప్రభావం కూడా తీసుకొని వచ్చాడు అంటే ఇంతవరకు ఒక లక్ష లోపతి చేసేసి ఇంకా రెండు లక్ష మందికి లెక్క చేయాలని వాళ్ళ ఆలోచన ఉంది ఇటువంటి ఆలోచన ఇటువంటి ఇన్నోటీ ఐడియా ఇటువంటి విజర్ ఉన్న పాలిటిషియన్ అంటే మన నరేంద్ర మోదీ గారు ముందనే అల్లదు వచ్చినప్పుడు వేరే వేరే విషయాలు కూడా చెప్పిండు ఓబీసీ విషయం కానీ లేకుంటే మాదిగా అంటే దళిత వర్గీకరణ కానీ లేకుంటే శివాలాల్ జయంతి కానీ బంజారా సమాజ్ ఇష్యూస్ కానీ ఇటువంటి అన్ని విషయాలు వాళ్ళు మాట్లాడినారు ఇవి అన్ని కావాలంటే ఇంకొక బీజేపీ గవర్నమెంట్ రావాలి అత్యంత అయితే శాశ్వతం ఉంది రామ గవర్నమెంట్ బీజేపీ గవర్నమెంటే ఉంది తప్పకుండా బీజేపీ గవర్నమెంట్లో మేము కూడా ఉంటే ఇవి అన్నీ డెవలప్మెంట్ చేసుకోవచ్చు పది సంవత్సరాలు పని చేసిన తర్వాత కూడా ఇంకా ఎన్నో పనులు కూడా పెండింగ్ ఉన్నాయి ఎస్పెషల్లీ అంటే ఇక్కడ నుంచి చేస్తా అని చెప్పిన చేస్తా ఐదు నెల్లు మాత్రమే అయిపోయింది ఆ ఐదు నెలలు కూడా రాకపోవడానికి మీకు అర్థం చెప్పిన కాబట్టి మీరు ఓటర్ ఓటేస్తే మన ఇంటికి పెద్ద కొడుకు ఆయన చిన్న కొడుకు నేనైతా ఖచ్చితంగా పని మనం తీసుకోవచ్చు అంత మంచోడన్నా ఇంటికి పోతే అన్నం పెట్టి అన్నం పెట్టి నేనైనా చాయ్ పోస్తుండొచ్చు కానీ ఆయన అన్నం పెట్టి పనిచేసే మనిషి ఇది నిజం నేను గట్టి అంటే రమణ ఏది అట్టిగా మాట్లాడు నిజాలే మాట్లాడతాడు కాబట్టి చెప్తున్నాం ఇది చెప్పడానికి నేను కుల సంఘ పెద్దల్ని రమ్మని చెప్పిన వల్ల ఇంకా వేరే విషయం లేదు దయచేసి ఆలోచించండి చేతులేసి మొక్కి మళ్ళీ ప్రార్థిస్తున్నాం నరేంద్ర మోడీ గారి ముఖం చూడండి బిపి పాటిల్ గారిని గెలిపిస్తే మీ ఇంటి పెద్ద కొడుకు ఆయన చిన్న కొడుకు నేను